అందరికీ నమస్తే అండి, welcome to DeviFoodVlogs. విలేజ్ల్లో చద్దన్నం ఎలా రెడీ చేస్తారో మీకు వివరంగా చూపిస్తాను రండి. దీన్నే అండి తోడన్నం కూడా అంటారు. ముందుగా మనకు కావలసిన బియ్యం రెండు గ్లాసుల బియ్యం తీసుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలి. ఈ కడుక్కున్న బియ్యంలో బియ్యం మునిగే వరకు నీళ్లు పోసుకుని ఒక మూడు గంటల సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక గుండుగు పెట్టుకుని దీంట్లో ఎసరు పెట్టుకోవాలండి. ఎసరు బాగా మరిగిన తర్వాత నానబెట్టుకున్నాం కదా, ఆ బియ్యాన్ని వేసుకోవాలి. గ్లాసు బియ్యానికి నాలుగు గ్లాసులు నీళ్ళు చొప్పున రెండు గ్లాసులు బియ్యానికి ఎనిమిది గ్లాసులు ఎసరు పెట్టుకోవాలి. మా విలేజ్లో అన్నం ఇలాగే వండుకుంటాం, కుక్కర్లో అసలు వండమండి. కుక్కర్లో అన్నం వేడి చేసేస్తుంది కదా, అందుకని మేము ఎప్పుడు కుక్కర్ వాడం, ఇలాగే అన్నం వండుకుంటామండి. అన్నం ఉడికిందో లేదో చూద్దామండి. ఒక గింజను పట్టుకుని ఇలా నొక్కి చూస్తే అసలు పలుకు ఉండకూడదండి. ఇలా పలుకు లేనప్పుడే వాచ్ చేసుకోవాలి. దీన్నే సిబ్రేక్ అంటాం. గింజ అంతా వాచిన తర్వాత ఆ గుండుగు పైన ఈ సిబ్రేక్ పెట్టి వాచుకోవాలి. ఇలాంటి మెత్తటి అన్నం తినటం వల్ల మనకి గ్యాస్ట్రిక్ రాదండి, తొందరగా అరిగిపోతుంది. చూడండి, పావు గంట సేపు తర్వాత గింజ అంతా వాడిపోయింది. ఈ గింజని పక్కన పెట్టుకోవాలి. అన్నం ఎలా ఉందో చూద్దాం రండి. చూడండి ఎంత విడివిడిగా ఉందో. మనం నానబెట్టుకుని వండుకుంటే రైస్ ఇలాగే ఉంటుంది. రాత్రి భోజనాలు అయిపోయిన తర్వాత అన్నం మిగులుతుంది కదా, ఆ మిగిలిన అన్నం ఒక కుండలో వేసుకుని మనం గంజి వాచుకున్నాం కదా, ఆ గంజిని ఇందులో పోసుకోవాలి. ఇది చల్లారిన గంజి అండి. ఈ గంజి అంతా ఈ అన్నానికి బాగా పట్టించాలి. గంజి అంతా పోసిన తర్వాత ఒక అర లీటర్ పాలు, బాగా కాచుకున్న పాలండి ఇవి. ఈ చిక్కటి పాలని ఈ అన్నంలో వేసుకోవాలి. వేడి వేడి పాలే పోస్తున్నాను, ఎందుకంటే చల్లారిపోయిన గింజ కదా, రెండూ కలిసి గోరువెచ్చగా రెడీ అవుతుందని. మన ఇంట్లో తోడు పెట్టుకున్న పెరుగండి ఇది. దీన్ని కొద్దిగా వేసుకుని ఈ పాల్లో కలిపేసుకోవాలి. దీన్నే అండి తోడు పెడతామంటారు. అన్నాన్ని తోడు పెడతామంటే ఇదే. పెరుగు వేసుకున్న తర్వాత ఒక మూడు పచ్చిమిరపకాయలు ఇలా ఘాటు పెట్టుకుని ఈ పాల్లో వేసుకోవాలి.
రాత్రి అంతా ఊరతాయి కదండి ఈ పాల్లోకి ఈ ఘాటు అంతా, ఉల్లిపాయ ఘాటు పచ్చిమిరపకాయ ఘాటు ఈ పాల్లో దిగిపోతుంది. చూడండి, ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక పల్చని క్లాత్, కాటన్ క్లాత్ తీసుకుని చిన్న తాడు సహాయంతో దాన్ని కట్టేసుకోవాలి. మూత పెట్టకూడదండి, లోపల గాలి బయటికి రావాలి, బయట గాలి లోపలికి వెళ్ళాలి. మూత పెట్టకుండా క్లాతే కట్టుకోవాలి. రాత్రి అంతా ఈ అన్నం బాగా ఊరి పోషక విలువలు బాగా పెరుగుతాయండి. ఉదయం ఆరయింది, ఎలా రెడీ అయిందో చూద్దాం రండి. చూసారా అండి ఎలా రెడీ అయిందో చద్దన్నం. దీన్నే తోడన్నం కూడా అంటారు. చూసారా, కదిపినా కదలట్లేదు. ఈ అన్నం కానీ తిన్నామంటే హాస్పిటల్కి వెళ్ళే పనే ఉండదండి. మనకి గ్యాస్ట్రిక్ కానీ థైరాయిడ్ కానీ షుగర్ కానీ రాదండి రోజు కానీ ఈ అన్నం తింటేని. మా విలేజ్లో అందరూ ఆరోగ్యంగా ఉండడానికి కారణం ఈ చద్దన్నమే అండి. ఉదయం తిన్నారంటే కడుపు నిండా రెండైనా ఆకలేదు, అంత ఆరోగ్యంగా ఉంటుందండి ఇది. ఈ వేసవకాలం అయితే చల్లగా కూడా ఉంటుంది. చూడండి, రాళ్ళ ఉప్పు ఇలా రెడీ అయిన చద్దన్నంలో రాళ్ళ ఉప్పు వేసుకుని గరిటెతో కడుపుకోకూడదండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు ఇవన్నీ కలిసేలా, ఉప్పు అంతా బాగా కలిసేలా బాగా చేతితోటే కలుపుకోవాలి. రోజు టిఫిన్లు తినే కన్నా వారానికి ఒకసారైనా ఇలా ట్రై చేయండి. ఆ రోజు మీకు ఎలా ఉందో మీకే తెలుస్తుంది. కడుపు చల్లగా ఉంటుందండి ఈ అన్నం తినటం వల్ల. మధ్యాహ్నం వరకు మనకు ఆకలేదు. పిల్లలకు వారానికి ఒకసారైనా ఇలా రెడీ చేసి ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ నంచుకోవడానికి పెట్టండి. పచ్చిమిరపకాయ అసలు కారం ఉండదు ఇలా ఊరిన పచ్చిమిరపకాయ. తప్పకుండా మీరందరూ ఇలా ట్రై చేయండి. మా విలేజ్లో చద్దన్నం రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.